మాముడూరు ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ఆనం కైవల్య రెడ్డి. మండలంలో పార్టీ విజయం కోసం నిరంతరం శ్రమిస్తున్న నాయకులకు కృతజ్ఞతతో ధన్యవాదాలు తెలిపిన కైవల్యారెడ్డి. నెల్లూరు జిల్లా ఆత్మకూరు అసెంబ్లీ అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి మరియు నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిల విజయం కోసం చేజర్ల మండలం మాముడూరు గ్రామంలో జరిగిన ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ఆనం రామనారాయణ రెడ్డి కుమార్తె ఆనం కైవల్యారెడ్డి. ఈ సందర్భంగా ఆమె గ్రామంలో జరిగిన ప్రచారంలో పాల్గొని రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ నుండి పోటీ చేస్తున్న అసెంబ్లీ, పార్లమెంట్ అభ్యర్థుల విజయం కోసం స్థానిక నేతలతో కలిసి ప్రచారం నిర్వహించారు. చేజర్ల మండలంలో తెలుగుదేశం విజయం కోసం నిరంతరం ప్రచారం నిర్వహిస్తున్న మండల నాయకులకు ధన్యవాదాలు తెలిపారు. అలానే గ్రామంలో జరిగిన ప్రచారంలో ఆనం కైవల్యారెడ్డితో కలిసి ఈ ప్రచారంలో తెలుగుదేశం పార్టీ చేజర్ల మండల అధ్యక్షులు రావి లక్ష్మీ నర్సారెడ్డి, మండల ముస్లిం మైనార్టీ నాయకులు షేక్ సిరాజుద్దీన్, తెలుగుదేశం నాయకులు గోనుగుంట రాంబాబు, ఆర్యవైశ్య నాయకులు పువ్వాడి శ్రీను తదితరులు పాల్గొన్నారు.